Chicken keema curry, mutton keema curry తిని ఉంటారు. ఎగ్ కీమా కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? డాబాలో, రెస్టారెంట్లో చాలా ఫేమస్. కానీ ఇంట్లో ఎక్కువగా ఎవరు ట్రై చేసి ఉండకపోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మటన్ కీమా లాగానే. అన్నంలో కన్నా కూడా చపాతీలోకి, పూరీలోకి బాగా సెట్ అవుతుంది. ఎన్ని రోటీలు తింటున్నామో కూడా లెక్క లేకుండా తినేస్తారు. ఒకసారి మీ ఇంట్లో చేసి పెట్టండి. ఎస్పెషల్లీ బ్యాచిలర్స్కి అయితే బాగా నచ్చుతుంది. కడాయిలో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. తర్వాత చిన్న టమాటా వేసి ఉడికించాలి. టమాటా ఉడికిన తర్వాత ఉప్పు, కారం టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత బాయిల్ చేసి పెట్టిన ఎగ్స్ని ముందే తురిమి రెడీగా పెట్టుకోవాలి. నేను 4 గుడ్లు తీసుకున్నాను. తురిమిన గుడ్లని ఇందులో వేసి బాగా కలపాలి. అంతా బాగా కలిసాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి మీడియం ఫ్లేమ్లో. కూర దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా యాడ్ చేయాలి. కానీ నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం గరం మసాలాకి బదులుగా ట్రిక్ మసాలాను వేశాను. ఈ రోజు March 20th international happiness day అంట. అందుకు ట్రిక్ వాళ్ళు హ్యాపీనెస్ సేల్ని పెట్టారు. 15% డిస్కౌంట్ ఉంది వాళ్ళ కాంబోస్ అన్నిటి మీద. ఈ ఆఫర్ 3 డేస్ ఉంటుంది, 23rd వరకు. హ్యాపీ 15 అనే కూపన్ కోడ్ని యూస్ చేసి ఆఫర్ని రిడీమ్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ కమెంట్ బాక్స్లో పిన్ చేశాను, చెక్ చేయండి.